ప్రతి పేదవాడికి ఆత్మస్థైర్యాన్ని కల్పించే విధంగా వైద్య సేవలు ఉండాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. వికారాబాద్ జిల్లా పరిగిపట్న కేంద్రంలో ఇరవై ఏడు కోట్ల నిధుల వ్యయంతో వంద పడకల ప్రాంతీయ ఆసుపత్రిని నిర్మించే పనులకు మంత్రి దామోదర రాజనరసింహ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రెండేళ్లలో కొత్త హాస్పిటల్ను అందుబాటులోకి తీసుకొచ్చి పరిగి ప్రజలకు వైద్య సేవలు విస్తరిస్తాయన్నారు. అన్ని రకాల స్పెషాలిటీ వైద్య సేవలు ఇక్కడ అందుబాటులోకి వస్తాయని మంత్రి తెలిపారు. డయాలసిస్ సెంటర్లో బెడ్లు, మిషన్ల సంఖ్యను పెంచి కిడ్నీ పేషెంట్లకు ఆదుకుంటామని అన్నారు. పరిగిలో ట్రామా కేర్ సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నామని, దీనివల్ల ఎంతో మెరుగైన వైద్య సేవలు అందించే అవకాశం ఉంటుందని, అత్యాధునిక వసతులతో ట్రామా కేర్ సెంటర్లు అభివృద్ధి చేయబోతున్నట్లు మంత్రి తెలిపారు.
చాలా సంతోషంగా ఉంది. నేను ఒక అకాడమిషియన్ గా ఎన్నో విద్యా సంస్థలు, ఇంజనీరింగ్ కళాశాలలు, మెడికల్ కళాశాలలు, డెంటల్ కళాశాలలు స్థాపించి మన ప్రాంతంలో నాణ్యమైనటువంటి వైద్య సేవలు ఉండాలని మన గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారికి దృష్టికి ఎన్నో సందర్భాల్లో నేను తీసుకొని పోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ముప్పై పడకల ఆసుపత్రి మూలంగా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజానికానికి న్యాయం జరగడం లేదు. ఇక్కడ ఒక వంద పడకల ఆసుపత్రి ఉండాలి. దానికి పెద్ద ఎత్తున ఇరవై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ మన మంత్రి గారు ఇచ్చి దానికి ఈరోజు శంకుస్థాపన చేసే కార్యక్రమానికి ఇక్కడకు రావడం అంటే చాలా సంతోషించదగ్గ విషయం.
ఈ రకంగా ఒక్కొక్క పాలసీ ఒక్కొక్క పాలసీ తోటి ముందుకు పోతున్నాము. ఈరోజు ఇన్ని మెడికల్ సీట్స్, కానీ స్టాఫ్ కష్టం ఉన్నది, ప్రొఫెసర్ల కష్టం ఉన్నది, ఇది యథార్థము, వాస్తవము. కానీ ప్రమోషన్స్ ఇచ్చి ఎక్కడెక్కడైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో, ఎక్కడ జీజీహెచ్లు ఉన్నాయో అక్కడ ఆ పోస్టులు ఫిలప్ చేసే దిశగా ప్రయత్నము. మొన్ననే మీ అందరూ చూసారు, సుమారు ఆరు వేల పైచిల్కు నర్సింగ్ ఆఫీసర్లను అపాయింట్ చేసింది ప్రభుత్వం. మళ్ళీ ఇప్పుడు రిజల్ట్ రాబోతున్నాయి రెండు వేల పైచిల్కు. ఈ మధ్యకాలంలో మీరు చూశారు, చరిత్ర సృష్టించిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు ప్రధాన అంశాలు నిర్ణయాలు తీసుకుంది. ఒకటి కులగణన, రెండోది వర్గీకరణ. కులగణన అవసరమా అని చాలా మంది అడిగారు. ఖచ్చితంగా కులగణన అవసరం. ఆనాడు భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ ప్రతి కుటుంబం ఏ స్థాయిలో ఉంది, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, వృత్తిపరంగా, ఆ సమాచారం ప్రభుత్వానికి ఉండాలి. ఆ సమాచారం.